కర్నాన్పల్లి గ్రామంలో అరవై సంవత్సరాల క్రితం వెలిసిన శ్రీ రేణుక ఎల్లమ్మ దేవాలయంలో పునఃప్రతిష్ఠ అనంతరం గత ఇరవై ఆరు సంవత్సరాలుగా వార్షికోత్సవ ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ చైర్మన్ రాములు గౌడ్ తెలిపారు. చేగుంట మండలం కర్నాన్పల్లి గ్రామంలో వెలిసిన శ్రీ రేణుక ఎల్లమ్మ దేవాలయ ఇరవై ఆరవ వార్షికోత్సవ ఉత్సవాలు ఘనంగా అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ నెల పదిహేనవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఉత్సవాల్లో భాగంగా నేడు అమ్మవారి కళ్యాణోత్సవంతో పాటు ఒడిబియ్యం కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. అమ్మవారి కళ్యాణానికి చేగుంట మండల ప్రజలతో పాటు వివిధ మండలాల నుంచి వేలాది మంది భక్తులు తరలివచ్చారు. అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ రాములు గౌడ్ మాట్లాడుతూ కర్నాన్పల్లిలో అరవై సంవత్సరాల క్రితం శ్రీ రేణుక ఎల్లమ్మ దేవాలయం వెలిసిందని, పునః ప్రతిష్ఠ అనంతరం గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి వార్షికోత్సవ ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, ఎల్లమ్మ తల్లి కోరిన కోరికలు నెరవేరుస్తుందని భక్తుల అపార నమ్మకమని, ప్రతి సంవత్సరం భక్తుల సంఖ్య పెరగడం జరుగుతుందన్నారు. ఈ సంవత్సరం సుమారు పదిహేను వేల మంది వరకు భక్తులకు దర్శనం ఇవ్వనున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ దుర్గా రాములు గౌడ్, ఆలయ కమిటీ చైర్మన్ రాములు గౌడ్, ఉప సర్పంచ్ శివ, ఆలయ కమిటీ వైస్ చైర్మన్ ప్రవీణ్ గౌడ్, ఆలయ కమిటీ సభ్యులు, గౌడ సంఘం సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మెదక్ జిల్లాలోని చేగుంట మండలంలోని కర్నాల్పల్లి గ్రామంలో గత అరవై సంవత్సరాల క్రితం శ్రీ రేణుకా ఎల్లమ్మ మాత వెలిసిన వెలిసి రోజు రోజు భక్తులను ఎంతో దగ్గరవుతూ దినదిన అభివృద్ధి చెందుతూ ఇక్కడ భారీ స్థాయిలో భక్తులను ఆకట్టుకుంటున్నారు. అదేవిధంగా ఈ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం వార్షికోత్సవం అత్యంత వైభవోపేతంగా ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని చర్యలు, మంచినీరు కానీ, విద్యుత్ సమస్య లేకుండా కానీ, పార్కింగ్ కానీ, భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా కమిటీ ఆధ్వర్యంలో అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా ఈ జాతరకు పదిహేను నుండి ఇరవై వేల మంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని మొక్కులు మొక్కులు తీర్చుకుంటారు. అదేవిధంగా కేవలం జాతరకే కాకుండా ప్రతి దినం కూడా ఇక్కడ అనేక మంది భక్తులు వచ్చి అమ్మవారిని కొలుసుకొని మొక్కులు తీర్చుకుంటారు. ఎంతో మందికి భక్తుల కోరిక కోరిన కోరికలు తీర్చే అమ్మవారుగా మనసుల్లో వెలిసిపోయింది నిలిచిపోయింది. అందుకు ఈ ఉత్సవాలను కూడా ఈ ఉత్సవాలకు భక్తులతో పాటు స్థానిక ఎమ్మెల్యే దుబ్బాక ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డితో పాటు ఎంపీ రఘునందన్ రావు, మైనంపల్లి హనుమంతరావు గారు, రఘున తర్వాత ఇంకా స్థానిక నాయకులు, ఇతర నియోజకవర్గ నాయకులు, ప్రజాప్రతినిధులు కూడా హాజరై ఈ జాతరను విజయవంతం చేసినారు. అందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఆలయ కమిటీ చైర్మన్ రాములు గౌడ్.